నేను మీకు రెండు వీడియోలు చూపిస్తాను. ఆ రెండు వీడియోలు ఒకసారి చూడండి. ఆ తర్వాత మీ ఒపీనియన్ మీకు వచ్చినట్టు మీరు అనుకోండి. తర్వాత నా ఒపీనియన్ నేను చెప్తాను. మొట్టమొదటిగా నారా లోకేష్ గారి వీడియో చూపిస్తాను.
చిన్న చూపు ఒక్కసారి మీరు ఆలోచించండి. అరే ఎర్రబుక్ గురించి మాట్లాడితే వాడికి గుండెపోటు వచ్చింది భయ్. ఇంకొకటి పరిస్థితి ఎలా ఉందో మీకు బాగా తెలుసు కదా. ఏదేదో మాట్లాడేశాడు. నా గురించి మాట్లాడినప్పుడు నేను బాధపడలా. ఎప్పుడైతే మా తల్లి జోలికి వచ్చాడో ఆనాడే నేను ఫిక్స్ అయ్యా. టైం వస్తుంది, మీకు చూపిస్తారా ఒక్కొక్కరి సంగతి. చూశారు కదా పరిస్థితి. ఏనా తల్లి జోలికి వస్తే వదిలి పెడతాం మనం ఎవరు?
నారా లోకేష్ గారికి మహిళలంటే గౌరవం అని ఆయన చెప్తా ఉంటాడు. తల్లి గురించి, నా తల్లి గురించి అన్నారు, నేను ఒప్పుకోను, నేను తిరిగి నా టైం వచ్చినప్పుడు నేను చూపిస్తాను అని చెప్పి నారా లోకేష్ గారు బహిరంగంగా మాట్లాడారు. అంటే బహిరంగంగా తన అధికారాన్ని, తన తల్లిని దూషించిన వాళ్ళని ఖచ్చితంగా ఇబ్బంది పెడతాను అని చెప్పి డైరెక్ట్గా అన్నారు. వాస్తవానికి వల్లభనేని వంశీ గారు అన్నారు. తర్వాత వల్లభనేని వంశీ గారు సారీ చెప్పారు. ఆ వల్లభనేని వంశీ గారు ఏం చెప్పారంటే, నన్ను నా పర్సనల్గా నా కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో, తెలుగుదేశం పార్టీ అఫీషియల్ సోషల్ మీడియాలో నా కుటుంబ సభ్యుల్ని అసభ్యంగా చిత్రీకరిస్తూ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు కాబట్టి నేను అన్నాను అని చెప్పి వల్లభనేని వంశీ గారు చెప్పారు. ఇక వల్లభనేని వంశీ గారిని ఏదైతే ఆ రోజు కూడా మనం తప్పట్టాం. ఇక తర్వాత పవన్ కళ్యాణ్ గారిని చూద్దాం. ఆ వీడియో చూడండి పవన్ కళ్యాణ్ గారిని.
లోకేష్ గారికి ఇదే చెప్తున్నాను, నేను మీకు అండగా ఉండి 15 15 సీట్లు పశ్చిమ గోదావరి నుంచి ఇస్తే మీరు నా తల్లిని దూషించారు. తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని క్షమించను, మర్చిపోకండి, కాపాడతారు.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిది మళ్ళీ వినండి.
లోకేష్ గారికి ఇదే చెప్తున్నాను, నేను మీకు అండగా ఉండి 15 15 సీట్లు పశ్చిమ గోదావరి నుంచి ఇస్తే మీరు నా తల్లిని దూషించారు. తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని క్షమించను, మర్చిపోకండి, కాపాడతారు.
ఇప్పుడు రెడ్ బుక్ అనేది లోకేష్ గారు ఆయన స్వలాభం కోసం, ఆయన కార్యకర్తలను శాంతింప చేసుకోవడం కోసం, కార్యకర్తల్ని పూర్తి స్థాయిలో మౌలు చేసుకోవడం కోసం ఆయన అమలు చేస్తున్నారు. జగమెరిగిన సత్యం. అధికారంలోకి లోకేష్ గారు వచ్చిన దగ్గర నుంచి రెడ్ బుక్ అమలు చేసుకుంటూ తనను ఎవరైతే ఇబ్బంది పెట్టారో, తన తల్లిని ఎవరైతే దూషించారో అని చెప్పి అన్నారో వాళ్ళందరిని ఇబ్బంది పెడతాను అన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారి పైన వేసినటువంటి శపథం, అంటే లోకేష్ గారికి ఎదురుగా చేసినటువంటి శపథం ఏంటి? నా తల్లిని దూషించారు, తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని వదలను అన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి టైం లేదా? ఆయన టైం నడవట్లేదా? మొత్తం లోకేష్ గారిది టీడీపీ నడుస్తుందా? జనసేన అధికారంలో లేదా?
ఇప్పుడు లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం పైన గతంలో ఏదైతే సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు కదా, మరి ఆ వార్నింగ్ ఎక్కడ పోయింది? అంటే పవన్ కళ్యాణ్ గారు పాపమనాలా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా కూడా మర్చిపోతారనాలా? అంతే కదా. ఇప్పుడు లోకేష్ గారు చాలా స్ట్రాంగ్గా మా ప్రభుత్వం ఏ ఒక్కరిని దూషించినా, ఏ ఒక్క మహిళల్ని అగౌరవపరిచినా మేము సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. ఫైన్, మహిళల్ని ఏ ఒక్కరన్నా కూడా యాక్షన్ తీసుకోండి, తప్పు లేదు. ఒకరు అరా ఏదైనా కానీ నోరు జారినా కూడా దాన్ని తగినట్టు రిప్లై ఇచ్చి ఏం జరిగింది అయ్యిందని ఎంక్వైరీ చేయండి, తప్పులేదు. ఇప్పుడు సైమంటేస్లు మీరు అన్న వాటికి సమాధానం ఏంటి? స్వయంగా పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, నా తల్లిని దూషించారు, నా తల్లిని దూషించారు, నేను మిమ్మల్ని వదలను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పబ్లిక్ స్పీచ్ ఇచ్చాడు, సీరియస్గా రియాక్ట్ అయ్యాడు. దానిపైన తెలుగుదేశం పార్టీ రియాక్షన్ ఏంటి, జనసేన వారి రియాక్షన్ ఏంటి? అసలు జనసేన నమ్మి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? అంతే కదా. ఇప్పుడు ఎవరైనా కానీ లోకేష్ గారు ఆయన కక్ష సాధింపు తీసుకోవడానికి అధికారంలోకి వచ్చారన్నారు, ఆయన టైం వచ్చింది. మరి పవన్ కళ్యాణ్ గారి టైం రాలేదా? పవన్ కళ్యాణ్ గారి టైం రాలేదా? జనసేన వారు మీరు అధికారంలో భాగస్వామ్యులు కదా, చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటని ఎక్కించారు కదా, మరి ఇప్పుడు పూర్తి స్థాయిలో మీకు టైం రాలేదా? ఏమో పవన్ కళ్యాణ్ గారు శపథం ఎటుపోయింది, పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్లు ఎటుపోయినాయి, పవన్ కళ్యాణ్ గారు మర్చిపోయారు అంతలా ఉన్నా. మరి లోకేష్ గారు మర్చిపోలేదు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మర్చిపోయారు? ఏమో అది వాళ్ళ అంతర్గత విషయం. నా ఒపీనియన్ నేను చెప్పాను, ఎవరైనా కామెంట్ రూపాన్ని ఉంటే వాళ్ళు కూడా చెప్పండి.